హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ట్యాంక్ అయితే క్లీన్ చేస్తున్నాను. మావాడైతే క్లీన్ చేస్తున్నాడు చూసుకోండి. ట్యాంక్ అయితే మొత్తం క్లీన్ చేసి మంచిగా నీట్గా కడుతున్నమాట. నీట్గా తుడుస్తున్నాడు, ఆ సబ్బేసి మరీ తుడుస్తున్నాడు, ఉత్తి కూడా కాదు. ఎట్లుంది మొత్తం క్లీన్ చేసి వాటర్ అంతా ఫిల్ చేయాలి ఇలా.
వీళ్ళు కాదు నేను పాడు.
మనము పొలానికి అయితే వచ్చేసినాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మొన్న వేసాం కదా, వరి వేసాం కదా, ఒకసారి అయితే చూద్దాం అది ఎలా ఉంది ఏం కథ అనేది చూపిస్తాను ఒకసారి చూడండి. ఒకసారి మొన్న ఇదే కదా ఇక్కడ అంతా వేసేసాం ఇదంతా. ప్రజెంట్ అయితే వాటర్ వేసాం ఇక్కడ. ఒక 2 డేస్ బ్యాక్ అయితే మనం గడ్డి మందు అయితే కొట్టేసాం దీనికి, చూడొచ్చు ఇదంతా. ఓకేనా, గడ్డి మందు కొట్టేసి అంతా వెళ్ళేసాము. నెక్స్ట్ టైం వెళ్తే ఇక్కడ పడేసిన అంతే గడ్డి మందు కొట్టేసి వస్తున్నమాట. ఒకసారి అయితే ఇది మొత్తం చూసేద్దాం అనమాట. అక్కడ చూద్దాం, ఓకేనా, చూద్దాం ఎంత ఉందని చూపిస్తాను మీకు. చూసుకోవచ్చు. ఓకేనా, ఈ వరాలు మీకు నడుచుకున్నప్పుడు వెళ్ళిపోం. ఓకే, మనం మీరు చూసుకుంటే వీడియోలో ఇక్కడికేం తీసిన మొత్తం చూసుకోండి, ఇట్లా కనిపిస్తుండొచ్చు మీకు ఆల్మోస్ట్. ఈ ప్లేస్కైనా మొత్తం వీడియో అంతా తీసిన. ఇక్కడైతే బర్రెలు ఇక్కడ కట్టేసినట్టున్నా, ఒకసారి చూద్దాం. ఇక్కడనే ఉన్నాయి. అయ్యో, ఇక్కడ కూడా వాటర్ వచ్చేసినట్టు, వాటర్ వచ్చినాయా ఇచ్చిర్రా తెలియదు. ఇక్కడ కూడా వాటర్ ఉన్నాయి ఇందులో. ఓకే, వాటర్ పైకనే వస్తున్నాయి, అంతా వాటర్ వేసింది అంతా. ఓకే, ఇది గడ్డి తిన్నాయి మొత్తం, గడ్డి మొత్తం తినేసినాయి. అంతా వాటర్ ఉన్నాయి. అబ్బో అబ్బో సరే, ఇప్పుడైతే బర్రె దగ్గర గడ్డి ఏం లేదు, గడ్డి అయితే తీసుకొద్దాం. గడ్డి అయితే ఇక్కడనే గడ్డి ఉంది కాబట్టి గడ్డి తీసుకొచ్చి బర్రెలకి వేసేద్దాం. ఇక్కడ వేసేసి తినేస్తుంది అది. ఇక్కడ పని అనేది గడ్డి మీద. హలో, ఏం పని లేదు, ఏం లేదు, గడ్డి కూడా చిన్న కొంచెం ఉంది. వెళ్ళి గడ్డి తీసుకొచ్చి ఇక్కడ పడేసి వేద్దాం. ఫస్ట్ గడ్డి వేద్దాం. ఇట్లా ఇక్కడ ఉంది గడ్డి, గడ్డి తీస్తే వాములకి తీద్దాం. ఆల్రెడీ తీసిన గడ్డి అయితే వేసాను, ఇక్కడ చూసుకోవచ్చు. గడ్డి అయితే వేసి వెళ్ళిపోతున్నాను. అటు వెళ్ళి ఇంకా గడ్డి పచ్చి గడ్డి ఉంది అక్కడ, ఆ గడ్డి కూడా కోసేద్దాం. పచ్చి గడ్డి కోసి పెట్టేసేద్దాం, సరేనా. మళ్ళీ ఈ బర్రెలు గడ్డి అయిపోతే మళ్ళీ పాలు కూడా ఇయ్యి. ఈ గడ్డి కోసేసి తీసుకుపోయి ఇంటికాడ పడేసేద్దాం ఇక, ఓకేనా. గడ్డి ఇది నెక్స్ట్ చేసినాం, ఇది తర్వాత రోజు చేసినాం. ఇది ఈ గడ్డి కోసుకొని సింపుల్గా తీసుకుని ఇంటికాడ పడేసినామంటే రెండు దుడ్డలు నచ్చినాయి మస్తు పడ్డాయి. ఇవి తీసుకోగానే చూడండి మస్తు ఆగమాగం చేస్తాయి ఈ గడ్డిని చూడంగానే. ఈ గడ్డి మొత్తం గోదాం, గడ్డి మొత్తం అదే గడ్డి మొత్తం కాదు కొంచెం కోయటం అయితే పూర్తయిపోయింది. ఇదంతా ఏం చేద్దామంటే ఒక కట్ట కట్టేసి అంతా ఒక కట్ట కట్టేసి అంతా తీసుకెళ్దాం. కానీ కొడలు అయితే ఇక్కడనే పడేసినాం, మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ కోయాలి కదా, అందుకే ఇక్కడ పెట్టేద్దాం. ఇది రేపు వచ్చి మళ్ళీ కోసేస్తాం కాబట్టి ఇప్పుడు అవసరం లేదు. ఇదంతా ఒక కట్టేసి ఆయనతో బండి మీద పెట్టేసుకొని డైరెక్ట్ ఇంటికి. మోపు అయితే కట్టేసినాం, ఇక డైరెక్ట్గా తీసుకుపోయి ఇంటికాడ వేసుడే. ఇక అన్నీ తీసుకోవాలి. ఇక చూస్తే బరువు బాగానే ఉన్నట్టుంది. సరే అయితే ఎట్లయితే ఉంది దీని అయితే తీసుకుపోయి ఇంటికాడ వేద్దాం. గడ్డి తీసుకొచ్చినాగా ఇక కథం వస్తాయి, ఇక వస్తూనే ఉంటాయి. ఇక గడ్డి అంటే సరిపోయి దుడ్డలు. ఇక టైం కాడు అప్పుడే తింటాడు అంటాడు. సరే మరి అయిపోయింది, గడ్డి కోసుకొచ్చినాం, ఇంటికాడ పడేసినాం. ఈనాటికి ఇంతే, రేపు చూద్దాం రేపు ఏందో కథ. ఓకేనా, బాయ్ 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 బాయ్.